Welcome to Venki Penworks. Nineteen seventy one September twenty ఫోర్త్న టీపీఎస్ని అంటే తెలంగాణ ప్రజాసమితిని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారు మర్రి చెన్నారెడ్డి. సో ఎందుకు? అప్పటి ప్రధానమంత్రి ఎవరు? ఇందిరాగాంధీ. సో విలీనం చేసే ముందు ఇందిరాగాంధీకి కొన్ని కండిషన్స్ పెడతాడు, కొన్ని షరతులను విధిస్తాడు చెన్నారెడ్డి. సో ఆ షరతులు ఏంటి అని చెప్పుకుంటే, సీఎం, అప్పటి సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి రాజీనామా చేయాలి. సో రెండో కండిషను, తెలంగాణకు ప్రత్యేక పీసీసీని ఏర్పాటు చేయాలి. ఇక మూడోది, తెలంగాణ రీజనల్ కమిటీ టీఆర్సీకి సంపూర్ణ అధికారాలు ఇవ్వాలి. ఇక నాలుగోది కండిషన్ వచ్చి తెలంగాణ ఆర్థిక అభివృద్ధికి ప్రత్యేక బడ్జెట్ను ఏర్పాటు చేయాలి. దీంతో పాటు ముల్కీ నిబంధనలను పకడ్బందీగా అమలు చేయాలి. ముల్కీ నిబంధనలను పకడ్బందీగా అమలు చేయాలి. ఈ ముల్కీ నిబంధనల మీద జీవో నెంబర్ థర్టీ సిక్స్ మీద వచ్చిన తీర్పుతోటే మనకు నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం, నైన్టీన్ సెవెంటీ టూ జయాంధ్ర ఉద్యమం మొదలవుతాయి. సో ఈ తీర్పులను పక్కన పెట్టేసి ముల్కీ నిబంధనలను ఖచ్చితంగా పకడ్బందీగా అమలు చేయాలని కండిషన్ పెడతారు. ఇక మరో సిక్స్త్ కండిషను, కొత్త ప్రభుత్వం పనితీరు ఆధారంగా తెలంగాణపై నిర్ణయం తీసుకునే అధికారం కూడా ఉండాలి. అంటే కొత్త ప్రభుత్వం అంటే ఇప్పుడు మనకి తెలంగాణ ఏర్పాటు చేస్తలేరు. సో అప్పుడున్న కొత్త ప్రభుత్వం, కాసు బ్రహ్మానందరెడ్డి రాజీనామా చేసిన తర్వాత మరో ప్రభుత్వం ఏర్పాటు చేయబడుతుంది కదా, ఆ ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉంది, తెలంగాణ ప్రాంతీయుల మీద ఎట్లా చేస్తున్నారు, ఏ విధంగా కోఆపరేట్ చేస్తున్నారు అనే దాన్ని ఆలోచించి దాని మీద దా వారి పనితీరును బట్టి నిర్ణయం తీసుకునే అధికారం కూడా ఉండాలి అని ఈ ఆరు రకాల కండిషన్లు అయితే అప్పటి ప్రధాని ఇందిరాగాంధీకి చెన్నారెడ్డి కండిషన్స్ పెట్టి అప్పుడు ప్రధానమైన పార్టీగా చెప్పబడిన తెలంగాణ ప్రజాసమితిని కాంగ్రెస్లో విలీనం చేస్తారు. Thank you.